హలో అండి, welcome back to my channel.
Hi.
మంచిగా కల్లాపేసేసింది మా అమ్మ, పేడ కల్లాపి జల్లేసింది. ఈరోజు మంచి నెల ముగ్గు చూపిస్తాను మీకు. మా అమ్మ రోజు పెద్ద పెద్ద ముగ్గులు పెడుతూ ఉంటుంది, నెల ముగ్గులు. ఈరోజు అయితే జడలాగా ఉండే ముగ్గు పెడతాను అనేసి అంది. బుక్లో చూసాను, చాలా బాగుందండి, చూపిస్తాను. అందుకనేసి ఇంకా వీడియో తీద్దామనేసి అనుకున్నాను. మీకు మీకు కూడా షేర్ చేద్దాము, చాలామంది చూసి పెట్టుకుంటారు కదా అనేసి. చూడండి, ఇది వచ్చేసి తొమ్మిది చుక్కలు మూడు వరుసలు అండి. ముందైతే చుక్కలు పెట్టేసుకుందాము.
ఓకే.
ముందు రోజు ముగ్గులు కూడా అస్సలు చెరగవండి, అంతలా పెట్టేస్తుంది మా అమ్మ పెద్ద పెద్ద ముగ్గులు. ఎంత వాటర్ జల్లినా కూడా అవి చెరగవు. చుక్కలు పెట్టడం అయిపోయింది. ఇప్పుడు ముగ్గు పెట్టడం స్టార్ట్ చేద్దాం. స్వస్తిక్లు ఉంటాయి కదండి, అవి పెట్టుకోవాలి ముందుగా. చూస్తున్నారు కదా, ఇలా పెట్టేసుకోవడమే స్వస్తిక్కుల్ని. ఇలా నాలుగు పక్కల కూడా ముందుగా స్వస్తిక్ పెట్టేసుకోవాలి. తర్వాత ఇంకా అలా కలిపేసుకోవడమే. ఉంటాయి కదా డిజైన్స్, గీతలు గీతలుగానే ఉంటుంది కదా ఈ ముగ్గు అంతా. ఇదిగోండి, ఇలా ఉంటుంది అన్నమాట. మనం వేసుకుంటాం కదా జడ, అలా వస్తుందండి ముగ్గు వచ్చేసి. చూస్తున్నారు కదా, వాకిట్లో పెట్టుకునేసరికి ఇంకా అందంగా అనిపిస్తుంది ముగ్గు. చూడండి, ఇదిగోండి స్వస్తికులకి ఇలా గీతలు పెట్టేసుకోవాలి. ఈ స్వస్తికులు మా అమ్మ పెట్టేసింది, నేను పక్కకి వెళ్ళి వచ్చేసరికి.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఇప్పుడు ఇవి చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇలా పెట్టుకోవాలి. ఈ గీతల ద్వారాగానే మిగిలిన డిజైన్ కూడా పెట్టుకుంటాము, జడ్ షేప్ వచ్చేలాగా. ఇదిగోండి, ఇక్కడ ఇలా కలిపేసుకోవాలి. ఇలాగే అన్ని పక్కల కూడా కలిపేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన ముగ్గు చూద్దాం ఎలా పెట్టుకోవాలో.
ఇంక ఇలాగే నాలుగు పక్కల కూడా పెట్టేసుకోవాలి.
Okay okay.
ఇలా ఒకటి తర్వాత ఒకటి పెట్టుకుంటే పెట్టుకోవడానికి సింపుల్గా ఉంటుంది, లాజిక్ అనేది అర్థమవుతుంది కదా. చిన్నగా ఎక్కడ తప్పు పెట్టినా ఇంకా ముగ్గు మొత్తం చెడిపోతుంది. అందుకనేసి ఒకటి ఒకటి ఇలా గుర్తుపెట్టుకుని పెట్టుకోవాలి. ఇలానే నాలుగు పక్కల కలిపేసుకుందాము. నాలుగు పక్కల ఇలా పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ చూపిస్తాను. గీతలు ఉన్నాయి కదా, ఈ గీతలను ఇలా కలిపేసుకోవడమే. ఇదిగోండి నాలుగు పక్కల కలిపేసాం కదా. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ చూద్దాం ఏది పెట్టాలో. ఇలా పాయల కింద అల్లేసుకుంటమే, చూడ్డానికి కష్టంగా అనిపిస్తుంది కానీ పెట్టుకుంటే చాలా సింపుల్గా అనిపిస్తాయి ముగ్గు.
యాక్టింగ్ చెయ్య, నువ్వు ఓవర్ యాక్టింగ్ చేయకు.
ఇక్కడ ఇలా మళ్ళీ స్ట్రైట్గా గీత గీసేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇలా గీతలు గీసుకోవాలి. ముందు పెట్టుకున్నాం కదా, ఆ గీతల్ని మళ్ళీ ఇలా కలిపేసుకోవడమే. మళ్ళీ ఇక్కడ పెట్టుకున్న గీతల్ని కూడా ఇలా కలిపేసుకోవాలి. ఇలాగే మిగిలిన మూడు పక్కల కూడా కలిపేసుకోండి. ఇదిగోండి నాలుగు పక్కల పెట్టేసాము. ఇప్పుడు సగం జడవ్వింది, మిగిలింది పెట్టుకుందాము.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఇదిగోండి ఇక్కడ స్వస్తిక్ ఉంది కదా, అక్కడ గీత గీసుకుని మళ్ళీ లోపల ఇలా గీతలు గీసేసుకోవాలి. అలాగే నాలుగు పక్కల గీసేసుకుందాము, అప్పుడు అర్థమవుతుంది. ఇలా కలుపుకున్న గీతల్ని మళ్ళీ ఇలా కలిపేసుకోవాలి. ఇలాగే నాలుగు పక్కల కూడా కలిపేసుకుందాం.
ఇదిగోండి నాలుగు పక్కల పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు బ్యాలెన్స్ ఉన్నవి ఇలా ఉంటాయి కదా గీతలు, నాలుగు చోట్ల ఉన్నాయి కదా, అవి వచ్చేసి ఇలా కలిపేసుకోవడమే.
సరే.
మధ్యలో మిగిలినాయి కదా ఇంకా లాస్ట్లో అవి సింపుల్గా చిన్న డిజైన్ పెడితే అయిపోతుంది. ఇదిగోండి ఇలా మిగిలినాయి కదా మధ్యలో ఐదు చుక్కలు, వాటిని ఇలా సింపుల్గా పెట్టేసుకోవడమే డిజైన్ లాగా. సేమ్ మనం వేసుకునే జడలాగానే ఉంది కదా, చాలా బాగుంది కదా ముగ్గు. సింపుల్ కూడా, ఇలా లాజిక్గా ఒకటి తర్వాత ఒకటి చూసుకుని పెట్టుకుంటే చాలా సింపుల్గా పెట్టేసుకోవచ్చు. చూడ్డానికి అలా అనిపిస్తుంది. ముందు చూపించ ముందు చూపించినట్టుగానే స్వస్తికులను పెట్టుకుని తర్వాత అలా అలా స్టెప్ బై స్టెప్ చూసుకుంటూ కలిపేసుకుంటే చాలా సింపుల్ ముగ్గు. చాలా బాగుంది కదా ముగ్గు.
Good good good, fantastic.
మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఎప్పుడు పెట్టుకుంటాం కదా చుట్టూరు, ఇంకెప్పుడు మామూలే కదా ఇవి, అవి పెట్టుకుంటున్నాము. ఇదిగోండి నాలుగు పక్కల పెట్టేసింది మా అమ్మ. ఇప్పుడు చంద్రుడిని పెడుతుంది. నెల పట్టుకున్నాం కదా, రోజు పెట్టుకుంటాం కదా చంద్రుడిని. చాలామంది చందమామకి తోకలు అవి పెడుతుంటారు కింద. చందమామకైతే అలాంటివి ఏమి ఉండవు కదా, మేమైతే పెట్టుకోమండి తోకలు అలాంటివి, నార్మల్గానే పెట్టుకుంటాము. ఇలా సింపుల్గానే పెట్టుకుంటాము. ఇలానే ఉంటుంది కదా చందమామ. చందమామ దగ్గర కింద చుక్క పెడతాం కదా, అది వచ్చేసి నక్షత్రం అనేసి పెడతాం అంతే. మిగిలిన తోకలు అలాంటివి అయితే ఏమి ఉండవు, అందుకే మా అమ్మ అయితే పెట్టదండి. ఇదిగోండి ఫైనల్ ముగ్గు. బాగుంది కదండి, నాకైతే చాలా నచ్చింది. బుక్లో చూసాను నేను, పెట్టింది బాగుంది అనేసి అంటే పెట్టింది మా అమ్మ. ఎప్పుడో పెట్టిందంట వాకిట్లో, పెట్ పెడతానో లేదో అనేసి అంది. అలా బాగానే పెట్టేసిందండి. ఇప్పుడు ఈ గేట్ దగ్గర పెడుతుంది మా అమ్మ, చూపిస్తాను. ఇక్కడ మామూలు నెల ముగ్గులే పెడుతుంది. ఇంకా అక్కడైతే స్పెషల్గా ఉంది కదా, జడలాగా ఉంది, ఆ ముగ్గు పెడతానందనేసి వీడియో తీసాను ఫుల్ ప్రాసెస్తో. చాలామందికి ఉపయోగపడుతుంది కదా.
Thank you, thank you. ఏం చెప్పగలను ఇంతకన్నా?
ముందు రోజు ఇంకా పెద్ద పెద్ద ముగ్గులు పెట్టింది, నేను ఇంకా వీడియో తీయలేదు. పాములాగా అనిపించింది ఆ ముగ్గు, అలా పెట్టింది. పాము షేప్లో ఉండేవి కూడా ఉంటాయి కదా నెల ముగ్గులు, అలా పెట్టింది.
మేము వచ్చేసి నెల ముగ్గులు ఈవినింగ్ టైంలో పెట్టుకుంటామండి, సాయంత్రము. పొద్దున్నే అవ్వదు కదా ఇంత పెద్ద పెద్ద ముగ్గులు పెట్టుకోవాలంటే. చిన్న చిన్న ముగ్గులు అయితే పెట్టేసుకోవచ్చు, కానీ ఎప్పుడు పెట్టుకునే ముగ్గులు ఇలా నెల పట్టాక నెల రోజులు కూడా పెద్ద పెద్ద ముగ్గులు పెట్టుకుంటాం కదా, అందుకనేసి ఇంకా మా అమ్మ సాయంత్రం పెడుతుంది, పొద్దున్నే అవ్వదు కదా అనేసి. ఇదిగోండి రెడీ అయిపోయింది. చందమామని మధ్యలో పెట్టింది. ఇలాంటి ముగ్గులకైతే మధ్యలో పెట్టుకోవడానికి ఉంటుంది కదా ఇలాంటి నెల ముగ్గులకి చంద్రుణ్ణి, అందుకనేసి మధ్యలో పెట్టింది. ఈ పక్కన పెడుతుంది ఇప్పుడు ముగ్గు. ఇక్కడ పాము ముగ్గు పెడుతుందండి. నెల ముగ్గుల్లో పాముల ముగ్గులు ఉంటాయి కదా, ఆ ముగ్గు పెడుతుంది. ఇదిగోండి ఫైనల్గా పాము ముగ్గు వచ్చేసి ఇది. మనం ఎంత కావాలంటే అంత పెద్దది పెట్టుకోవచ్చు. ఈ పాము ముగ్గుని పొడిగించుకోవడమే. మా అమ్మ అయితే ఇలా పెట్టింది, ఇంతవరకే పెట్టింది. రేపు ఫ్రైడే కదా అనేసి ఇలా పైన గచ్చు కూడా కడిగింది గేటు దగ్గర మధ్యలోని. మంగళవారం శుక్రవారం కడుక్కుంటుంటాం కదా, అందుకనేసి కడిగింది. ఇవండి ఈరోజు ముగ్గులు. మిగిలిన చోటనైతే చిన్నగానే పెట్టుకుంటాం కదా ముగ్గులు. ఈ గేట్ దగ్గర ఇంకా వేరే ప్లేస్లో చూపించాను కదా, అక్కడ పెద్దవి పెట్టుకుంటాము. ఈ తులసి కోట దగ్గర పెయింట్తో పెట్టేసాం కదా, దాని మీద పైన సెంటిమెంట్గా పెట్టుకుంటాం కదా, అసలు పెట్టుకోకుండా ఉండకూడదు ముగ్గుతో అనేసి. ఇదండి ఇవాల్టి వీడియో. నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మార్నింగ్ మల్లికాసుల వాళ్ళు వచ్చారు, ఆ వీడియో నేను లాస్ట్లో ఇంక్లూడ్ చేస్తాను, చూడండి. Thanks for watching.
ఈ సంతానం అయితే సల్లగుండా ఎల్లకాలం రానో బయ్యాళమా, ఎల్లకాలం రానో, ఎల్లకాలం రానో బయ్యాళమా, నన్ను వల్లేడో గంగల, ఎల్లకాలం రానో బయ్యాళమా, నన్ను వల్లేడో గంగల.